ఈ నెల 7వ తారీఖు అంటే వచ్చే సోమవారం బహుజన బతుకమ్మ విమలక్క ఆధ్వర్యంలో, ప్రముఖ గాయకురాలైనటువంటి విమలక్క, ఆమె ఆధ్వర్యంలో హుస్నాబాద్ పట్టణ కేంద్రంలో అంబేద్కర్ చౌరస్తా దగ్గర సాయంత్రం 4 గంటల నుంచి 7-8 గంటల వరకు బహుజన బతుకమ్మ పేరు మీద ఒక కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నది. బహుజన బతుకమ్మ అని అంటే అసలు బతుకమ్మనే బహుజనులది, శ్రమజీవులది. వెనకట వాళ్ళు నాట్లేసుకుంటూ కలుపులు కలుపుకుంటూ పాడుకున్నటువంటి ఆ పాటలే ఉయ్యాల పాటలు అయిపోయినాయి, బతుకు పాటలు అవి. బతుకమ్మ కూడా ఆడేటువంటి క్రమంలో గతంలో ఒక సాంప్రదాయబద్ధంగా మహిళల యొక్క వాళ్ళ జీవితం గురించి, వాళ్ళ యొక్క కష్టాల గురించి, వాళ్ళ యొక్క కుటుంబాల గురించి, వాళ్ళకు ఉన్నటువంటి వ్యతల గురించి పాటల రూపంలో పాడుకునేటువంటి ఒక సంప్రదాయం ఉండేది. కానీ కాలక్రమేణా ఆ సాంప్రదాయం అడుగంటిపోయి సాంప్రదాయాన్ని మరి మళ్ళీ ముందరికి తీసుకురావాల్సినటువంటి ఒక సందర్భంలో ఇవాళ బహుజనులు అని అంటే ముఖ్యంగా శ్రమజీవులు, అందులో సంపన్నులు ఆడే ఆటలు కావు ఇవి. వాస్తవానికి కష్టపడి జీవించేటువంటి వాళ్ళు, పాటలు పాడుకునేటువంటి వాళ్ళు, అవి ఒక బతుకమ్మ రూపంలో వాళ్ళు ఒక మంచి సాంప్రదాయ పద్ధతిలో పాటలు పాడుకున్నారు. అగో దాన్ని మళ్ళీ గుర్తు చేసుకుంటూ ఇవాళ ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది అని అంటే దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళల పట్ల అనేక రకాల రోజు పేపర్లో చూస్తున్నాము అత్యాచారాలు జరుగుతున్నాయి. ఇవాటి పేపర్లో కూడా జనగాంలో ఒక ఇద్దరు అమ్మాయిలను మరి కిడ్నాప్ చేసి అత్యాచారం చేసినది ఇవాళ చూసినాం. నిన్ననే ఒక 10 ఏళ్ళ అమ్మాయిని రేప్ చేసినటువంటి సందర్భం నిన్న పేపర్లో చూసినాం. అంటే రోజు అనేక రకాలుగా బాలికలను కూడా చూడకుండా, పసికందులను కూడా చూడకుండా మరి అత్యాచారాలు చేస్తున్నటువంటి సందర్భం. ఇలా మహిళలు ఆత్మహత్యలు ఎక్కువగా ఎందుకు కొనసాగుతూ ఉన్నాయి? మహిళల పట్ల వివక్ష ఎందుకు కొనసాగుతూ ఉన్నది? వాటి ఎందుకు ఈ పాలకులు నివారించలేకపోతా ఉన్నారు? లేదా ఈ సంస్కృతి ఈ పురుషుల్లో ఎందుకు వచ్చింది? ఇక మగవాళ్ళలో ఈ సంస్కృతి ఎందుకు వచ్చింది? వీటిని ముఖ్యంగా డ్రగ్స్ వల్ల ఇలా దేశవ్యాప్తంగా అనేక రకాలుగా మరి చాలా సంఘటనలు ఇటువంటివి చూస్తూ ఉన్నాం. ఇలా డ్రగ్స్ అనేటిది చిన్న చిన్న గ్రామాలకు, మారుమూల ప్రాంతాలకు, స్కూళ్ళకు కూడా చేరి ఇవాళ పిల్లలందరూ కూడా భవిష్యత్ అంతా నాశనం చేసుకుంటున్న సందర్భంలో మహిళలే ఇవాళ రక్షించుకోవాలి వాళ్ళ పిల్లలను. మహిళలే రక్షించుకోవాల్సిన ఒక పరిస్థితి వచ్చింది. ఎందుకంటే వాళ్ళ కన్న కడుపు, వాళ్ళ కన్నులే ఆ పిల్లలే ఇవాళ తొందరగా డ్రగ్స్కి అలవాటు పడి వాళ్ళ జీవితాలు అర్ధాంతరంగా ముగిసిపోతున్నటువంటి సందర్భంలో మహిళలు వాళ్ళ పిల్లలను రక్షించుకోవాల్సిన బాధ్యత ఏర్పడింది. కాబట్టి వాళ్ళ ఐక్యంగా ఇవాళ ఉండడం కోసం, బహుజనులందరూ కూడా ఈ ఐక్యంగా ఉండడం కోసం, బహుజనులకు సంబంధించిన మహిళలందరూ కూడా ఐక్యంగా ఉండడం కోసమే ఈ బహుజనుల బతుకమ్మ నడుస్తున్నది. కాబట్టి ఈ ప్రోగ్రాంను మాట పాట ద్వారా విని ఈ సంస్కృతిని కొనసాగించడం కోసం, కాపాడుకోవడం కోసం అందరూ కదిలి రావాల్సిందిగా మేము కోరుతాము.